Shyam Vehicles మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు మహీంద్రా ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mahindra mini tractor నుంచి పూర్తి వివరాలు చెప్తాను. Mahindra 245 DI mini tractor ఉంది. ఆయిల్ బ్రేక్స్ ఉన్నాయి ఉంది అండ్ కల్టివేటర్ కూడా ఉంది. ఫుల్ సెట్ మోడల్ వచ్చేసి 2021 మోడల్. ఈ వెహికల్ ఒక రీడింగ్ వచ్చినట్లయితే 180 గంటలు మాత్రమే నడిచింది. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. సెల్ టైర్స్ ఉన్నాయి. ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ మాత్రమే. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 5,20,000 మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఫుల్ సెట్ వచ్చేసి 5,20,000. Mahindra 245 DI mini tractor 2021 model. Reading వచ్చేసి 180 గంటలు నడిచింది. సెల్ టైర్స్ ఉన్నాయి. ట్రాలీ కూడా చాలా బాగుంది. రోటర్వేటర్ ఉంది, కల్టివేటర్ ఉంది. ట్రాక్టర్ ఇంజన్ కూడా చాలా బాగుంది. ఎక్కువ దమ్ము అయితే చేయలేదు. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.